హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి 14వ పాఠము కాళ్ళ గజ్జ కంకాళమ్మ అనేటువంటి పాఠాన్ని మనం చూడబోతున్నాము. కాళ్ళ గజ్జ ఈ యొక్క పాఠంలో కాళ్ళ గజ్జ కంకాళమ్మ, వేగు చుక్క వెలగా మొగ్గ, మొగ్గ కాదు మోదుగ నీడ, నీడ కాదు నిమ్మల బావి, బాయి కాదు బచ్చలి కూర, కూర కాదు గుమ్మడి పండు, పండు కాదు పాపాయి కాళ్ళు, కాళ్ళు తీసి కడగా పెట్టు అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఆ యొక్క కాళ్ళ గజ్జ ఆటల్ని ఆడుతూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ మనము ప్రశ్నలకు సమాధానాలు మనము చూద్దాము. పాఠంలోని బొమ్మను చూసి ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పండి. పాఠంలోని ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు వచ్చేసి కలిసి కాళ్ళగజ్జ అనేటువంటి ఆటని ఆడుతున్నారు. కాళ్ళు జాపుకొని ఆడుతూ ఉన్నారు. మీ ఊర్లో ఏ ఆకుకూరలు పండిస్తారు? మా ఊర్లో చుక్కాకు, మునగాకు, చిర్రాకు, తోటాకు, బచ్చలాకు, గోంగూర, పాలాకులను పండిస్తారు. అంటే అన్ని ఆకుకూరల్ని పండిస్తారు. గుమ్మడికాయతో ఏం చేస్తారు? గుమ్మడికాయతో సాంబారు, పప్పు, కూర వంటివి చేస్తారు. గేయంలోని ఒత్తు పదాలు గుర్తించి వాటి కింద గీత గీయండి. ఈ యొక్క పాఠములో ఒత్తుతో కూడినటువంటి పదాల కింద అండర్లైన్ చిన్న గీత అనేటువంటిది గీయండి. ఎక్కడైతే ఒత్తులు ఉన్నాయో అక్కడ గీత, చిన్న గీత గీయండి. తర్వాత క్రింది పదాలు చదవండి, దానికి సరిపోయే ఒత్తును చేర్చి తిరిగి రాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు తప్పుగా ఇచ్చినారు, వాటిని సరిచేసి మనం రాయాలి. తప్పుగా ఉన్నటువంటి పదాలని కాకుండా నేను వచ్చేసి సరైనటువంటి పదాలని చదువుతాను. కుక్క, మెట్టెలు, అన్నము, అన్నయ్య, మొగ్గ, లడ్డు, పప్పు, చెట్టు, పచ్చని, అత్తరు, రబ్బరు, తెల్లని, గజ్జెలు, అద్దం, అమ్మ, గవ్వలు. ఇక్కడ క్రింది పేరాను చదవండి, వాక్యాలని పూర్తి చేయండి. ఒక చెట్టు పైన రెండు పావురాలు ఉండేవి. ఒక వేటగాడు పొద్దున్నే వేటకు పోయి పావురాలు ఉన్నటువంటి చెట్టు కింద వల వేసి కూర్చున్నాడు. అతని వలలో ఒక పావురం చిక్కింది. వెంటనే వలలోని పావురాన్ని పట్టుకున్నాడు. ఒక పావురాన్ని పట్టేసుకున్నాడు అనమాట. అది చూసి రెండో పావురము నా స్నేహితుడిని వదిలి నన్ను కూడా వండుకో అని బతిమలాడింది, ఏడ్చింది. అది చూసి వేటగాడు తన చేతిలో ఉన్న పావురాన్ని విడిచిపెట్టాడు. పావురాలు ఆనందంగా చెట్టుపైకి ఎగిరాయి. మీది చాలా గొప్ప స్నేహము అని పావురాలతో చెప్పి వేటగాడు ఇంటికి పోయాడు. ఇక్కడ ఖాళీలు చూడండి. అతని వలలో పావురము చిక్కింది. వెంటనే వలలోని పావురాన్ని పట్టుకున్నాడు. వేటగాడు తన చేతిలో ఉన్న పావురాన్ని విడిచిపెట్టాడు. పావురాలు ఆనందంతో చెట్టుపైకి ఎగిరిపోయాయి. తర్వాత ఈ క్రింది పదాలను చదవండి, అందులో తప్పుగా ఉన్నటువంటి పదాన్ని గుర్తించి చుట్టండి. ఇక్కడ చక్కెర, చక్కెర, చక్కెర అని ఇచ్చినారు, యావత్తు ఇచ్చినారు, అది తప్పు అనమాట. మగ్గము, మగ్రము అని ఇచ్చినారు. బొమ్మలు, బొమ్మలు అని ఇచ్చినారు. మెట్టెలు, మెట్లెలు అని ఇచ్చినారు. సో ఏదైతే తప్పుగా ఉందో వాటికి గోళాన్ని చుట్టండి. తర్వాత క్రింది సామెతలను ధారాళంగా చదవండి, అందులోని ఒత్తు పదాలు రాయండి.
అప్పు పప్పు ఒక్క దెబ్బకు పిట్టలు. ఈ యొక్క పదాన్ని చదువుతూ చూద్దాము. అప్పు చేసి పప్పు కూడు. ఫస్ట్ వచ్చేసి అప్పు పప్పు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, ఒక్క దెబ్బకు పిట్టలు అనేటువంటిది రాసుకోండి. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, కుక్క చెప్పు దెబ్బ అనేటువంటిది రాసుకోండి. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు, మూడింటిని రాసుకోండి. ఇంకా చూడండి, అప్పు పప్పు ఒక్క దెబ్బకు పిట్టలు, తర్వాత కుక్క చెప్పు దెబ్బ, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు. ఈ క్రింది అక్షరాలను ఒత్తులను రాయండి. ఇక్కడ చూడండి, ఒత్తులు అనేటువంటిది రాయండి. కాకి కావత్తు, గాకి గావత్తు, తాకి తావత్తు, పాకి పావత్తు, రాకి రావత్తు, చాకి చావత్తు, యాకి యావత్తు, దాకి దావత్తు, లాకి లావత్తు, టాకి టావత్తు, మాకి మావత్తు, బాకి బావత్తు, నాకి నావత్తు, జాకి జావత్తు అనేటువంటి ఒత్తులు రెండే ఉండేటువంటి రెండు అక్షరాల పదాలను రాయండి. వీటిల్ని ఏమంటారు? ద్విత్వాక్షరాలు అని అంటారు. ఉదాహరణకి ఏమున్నాయి? కుక్క, మొగ్గ అని ఇచ్చినారు. వీటిల్ని మనము ముందు ఈ యొక్క ఒత్తుల్ని మనం రాద్దాము. తర్వాత వచ్చేసి వీటి పదాలని మనం రాద్దాము. సో ఈ విధంగా గుడింతాలు అనేటువంటిది ఒత్తులు పెట్టి రాయండి. తర్వాత పదాలు వచ్చేసి కుక్క, మొగ్గ, లక్క, అక్క, అత్త, పప్పు, కర్ర, రచ్చ, దెయ్యం, అద్దెలు, ముళ్ళు, పట్టణము, అమ్మ, బొబ్బట్లు, అన్న, బొజ్జ. ఈ క్రింది వాక్యాల్లో బొమ్మలకు బదులుగా పదాలు ఉంచి వాక్యాలు చదవండి, రాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు: బకెట్తోని నీళ్లు చేదుదాము, గోడకు నిచ్చెన వేసి ఉన్నది, గుమ్మడికాయతో కూర చేస్తాము, కాళ్లకు గజ్జెలు పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి వీటిని రాయండి. సో ఈ విధంగా రాయండి. బకెట్తోని నీళ్లు చేదుతాము, గోడకు నిచ్చెన వేసి ఉన్నది, గుమ్మడికాయతో కూర చేస్తాము, కాళ్లకు గజ్జెలు పెట్టుకుంటాము. క్రింది పదాలు చదవండి, వాటితో వాక్యాలు అనేటువంటి రాయండి. మెల్లమెల్లగా, నేను మెల్లమెల్లగా నడిచాను అనేటువంటిది వాటిని ఉపయోగించి కొత్త కొత్తగా, అప్పుడప్పుడు, గల్లు గల్లున, జల్లు జల్లుగా అనేటువంటి పదాలను ఉపయోగించి వాక్యాలు అనేటువంటిది రాయండి. నేను మెల్లమెల్లగా నడిచాను. కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనకు కొత్త కొత్తగా ఉంటుంది. అప్పుడప్పుడు మేము కుటుంబం అంతా కలిసి షికారుకు వెళ్తాము. పాపాయి గల్లు గల్లున నవ్వింది. వాన పడినప్పుడు ఇల్లంతా జల్లు జల్లుగా ఉంది. ఇక్కడ బడికి సంబంధించినటువంటి పదాలు రాయండి, వాటితో వాక్యాలు అనేటువంటి రాయండి. వచ్చేసి నేను రాసుకున్నది వచ్చేసి గంట. బడి అన్న తర్వాత గంట ఉంటుంది, విద్యార్థులు ఉంటారు, ప్రధానోపాధ్యాయుడు ఉంటారు, హెడ్ మాస్టరు, తర్వాత ఉపాధ్యాయులు ఉంటారు, తర్వాత వచ్చేసి బల్ల, కుర్చీ ఉంటుంది, చాక్ పీసు, బోర్డు అనేటువంటిది ఉంటుంది. వీటిని ఉపయోగించి మనం సొంత వాక్యాలు ఏ విధంగా రాయాలనేటువంటి చూద్దాము. ఉదయాన్నే బడి గంట మ్రోగింది. ఉదయాన్నే అంటే తెల్లవారుజామునే కాదు, సో 8 గంటలకి బడి గంట మ్రోగింది. విద్యార్థులు చక్కగా యూనిఫామ్ ధరించి బడికి వెళ్ళుచున్నారు. ప్రధానోపాధ్యాయుడు మాకు స్వాగతము పలుకుతూ ప్రతిరోజు స్వాగతం పలుకుతారు ప్రతిరోజు. తర్వాత వచ్చేసి ఉపాధ్యాయులు మాకు మంచి మంచి పాఠాలను, నీతి కథలను చెప్తారు. మా తరగతి గదిలో బల్లా కుర్చీ ఉన్నది. నేను ఉపాధ్యాయురాలకు చాక్ పీసు అందించాను. మా టీచరు బోర్డు పైన పాఠాలు బోధించారు. సృజనాత్మక మీ గురించి పరిచయం చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇచ్చిన వాటిని ఉపయోగించి మనము పరిచయం అని మనం తెలుపుదాము. నా పేరు మురళి, మా నాన్న పేరు రాజారాం సుందరము, మా అమ్మ పేరు లీలావతి. నేను 2వ తరగతి చదువుతున్నాను. నాకు పచ్చ రంగు అంటే ఇష్టము. నాకు బ్యాడ్మింటన్ అంటే ఇష్టము. నేను రోజు బడికి పోయి పాఠాలు నేర్చుకుంటాను.